అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lahari Katha Malika. ఈరోజు ఈ ఛానల్లో మీరు వినబోతున్న కథ బలవంతపు బంధం ఎపిసోడ్ 19. ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? హాస్పిటల్లో ఫైల్స్ చూస్తున్న వసుధ మేరీని పిలుస్తుంది. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నాకు కావాల్సిన ఫైల్స్ నేను వెళ్ళి తీసుకుంటాలే, నీ డ్యూటీ టైం అయిపోయినట్లుంది కదా, నువ్వు వెళ్ళు అని అంది వసుధ. దాంతో అనుమానంగా వసుధ వైపు చూసి ఓకే మేడం అని బయటికి నడిచింది మేరీ. రిసెప్షన్లో కూర్చుని ఉన్న వైష్ణవ్ దగ్గరికి వార్డ్ బాయ్ వచ్చి, ఓయ్ స్టోర్ రూమ్లో చైర్స్ ఉన్నాయి, తెచ్చి ఓపీ సెక్షన్లో వెయ్యి, చైర్స్ చాలక హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు అని పొగరుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ward boy. Great Varma group of కంపెనీకి సీఈఓని ఒక అమ్మాయి కోసం హాస్పిటల్లో డాక్టర్గా చేరి ఇలా చైర్స్ వేసే స్టేజ్కి వచ్చేసాను అని అనుకుంటూ తనపై తానే జాలిపడుతూ స్టోర్ రూమ్ వైపు అడుగులు వేశాడు వైష్ణవ్. అప్పటికే స్టోర్ రూమ్కి వెళ్ళి తనకి కావలసిన ఫైల్స్ కోసం వెతుకుతూ ఉంది వసుధ. వైష్ణవ్ చైర్ తీసుకుని బయటికి వెళుతూ ఉండగా రూమ్లో ఏవో సౌండ్స్ వినిపించడంతో రూమ్లో ఇంకా ఎవరైనా ఉన్నారా ఏంటి అని అనుకుంటూ తన చేతిలో ఉన్న చైర్స్ అక్కడే పెట్టి సౌండ్ వచ్చిన వైపు నడిచాడు. అక్కడ ఫైల్స్ వెతుకుతూ కనిపించింది వసుధ. ఆమెను చూసి, అరే మన మేడం ఏంటి ఏదో వెతుకుతున్నట్లుంది అనుకుని సరే వెళ్ళి హెల్ప్ చేద్దాం అని అనుకుంటూ వసుధ వెనక్కి వెళ్ళి నిలబడతాడు వైష్ణవ్. అప్పుడే తనకి కావాల్సిన ఫైల్స్ దొరకడంతో ఆ ఫైల్స్ తీసుకుని వెనక్కి తిరిగిన వసుధకి తన వెనక ఉన్న వైష్ణవ్ కనిపిస్తాడు. సడన్ గా అతన్ని చూసి భయపడి వెనక్కి ఒక అడుగు వేయడంతో అక్కడ ఏదో కాలికి తగిలి వెనక్కి పడబోయింది వసుధ. అది చూసి వెంటనే రియాక్ట్ అయ్యి వసుధ పడకుండా ఆమె చెయ్యి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు వైష్ణవ్. దాంతో వచ్చి అతనిపై పడింది వసుధ. ఆమె వైష్ణవ్ భుజం వరకు రావడంతో ఆమె పెదవులు అతని గుండెని తాకాయి. దానితో ఏదో తెలియని అలజడి ఇద్దరిలోనూ కలిగింది. 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయి తర్వాత షాక్ నుండి తేరుకుని నువ్వేంటిక్కడా అని అడిగింది వసుధ.
అది మేడం, రిసెప్షన్లో వేయడానికి చైర్స్ లేవని వాటి కోసం వచ్చాను అని వైష్ణవ్ చెప్తూ ఉండగా, సరే సరే వెళ్ళా పని చూసుకో అని తన దగ్గర ఉన్న ఫైల్స్ వైష్ణవ్కి కనిపించకుండా వెనక దాచుకుని కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. వెళుతున్న వసుధని విచిత్రంగా చూసి, ఏంటి ఈరోజు మేడం ఏదో కంగారుగా ఉన్నట్లున్నారు అని అనుకుంటూ చైర్స్ తీసుకుని బయటికి వెళ్ళాడు వైష్ణవ్. ఫైల్స్ తీసుకుని తన క్యాబిన్కు వచ్చిన వసుధ అవి తన బ్యాగ్లో పెట్టుకుని బయటికి నడిచింది. వసుధ ఫైల్స్ అడగడంతో అనుమానం వచ్చిన మేరీ వసుధకు కనిపించకుండా తననే ఫాలో అవుతూ ఆమె ఫైల్స్ తీసుకోవడం చూసి ఎవరికో కాల్ చేసి విషయం చెప్పింది. వసుధ బయటికి వచ్చేసరికి అక్కడ పార్క్ చేసి ఉన్న తన స్కూటీ కనిపించింది. అది చూసి నా స్కూటీ ఇక్కడికి ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉన్న వసుధకి హలో మేడం అన్న వాయిస్ వినిపించింది. ఆ వాయిస్ వినిపించగానే ఆ వాయిస్ ఎవరిదో గుర్తుపట్టి, ఓ ఇది ఇతని గారి పనా అని అనుకుని అటు తిరగకుండా, నాకు లేట్ అవుతుంది, కీసిస్తే నేను స్టార్ట్ అవుతాను అని అంది వసుధ. దాంతో గట్టిగా ఊపిరి తీసుకుని కీస్ వసుధ చేతికి ఇచ్చాడు వైష్ణవ్. అవి తీసుకుని స్కూటీ స్టార్ట్ చేస్తున్న వసుధని చూసి, మేడం నాకు వెహికల్ లేదు, సో మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తారా అని రిక్వెస్టింగ్గా అడిగాడు వైష్ణవ్. సారీ, నాకు అంత టైం లేదు అంది వసుధ. అదేంటి మేడం అలా అంటారు, మొన్న నేను మీకు లిఫ్ట్ ఇచ్చాను కదా అన్నాడు వైష్ణవ్. అంటే మొన్న మీరు లిఫ్ట్ ఇచ్చారని ఈరోజు నేను ఇవ్వాలా? అయినా నేనేమి నిన్ను లిఫ్ట్ అడగలేదు, నువ్వే అడుక్కుని మరీ నాకు లిఫ్ట్ ఇచ్చావు అని అంది వసుధ. దాంతో వస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుని వీలైనంత కూల్గా మాట్లాడుతూ, కానీ నాకు ఇప్పుడు వెహికల్ లేదు మేడం, నేను ఎలా వెళ్ళాలి అని అడిగాడు వైష్ణవ్. అది నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు అని ఎంతో పొగరుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. దాంతో గట్టిగా నేలని తన కాలితో తన్ని వీక్షిత్కి కాల్ చేశాడు వైష్ణవ్. ఆఫీస్ ఎప్పుడు అయిపోతుందా అని గడియారం వైపు చూస్తూ నిమిషాలు లెక్క పెట్టుకుంటున్న వీక్షిత్ ఆ ఫోన్ కాల్ చూసి లిఫ్ట్ చేసి హలో అని డల్గా అన్నాడు. అరే వీక్షిత్, నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా, వెంటనే వచ్చి పిక్ చేసుకో ఆర్డర్ వేశాడు వైష్ణవ్. ఇప్పుడా బ్రో అన్నాడు వీక్షిత్. అవును ఇప్పుడే. ఏ నీకు కుదరదా అరిచాడు వైష్ణవ్. ఎందుకు కుదరదు బ్రో, నువ్వు పిలిచాక డెఫినెట్గా కుదురుతుంది, ఇప్పుడే 5 minutesలో అక్కడ ఉంటాను అని ఆనందంగా తన సీట్ నుంచి లెగిసి పరుగులాంటి నడకతో బయటికి నడిచాడు వీక్షిత్.
నీరజ్ ఎవరో అమ్మాయిని తన బైక్ ఎక్కించుకుని వెళ్ళడం చూసి కోపంగా అతని ఇంటికి వెళ్ళింది వర్షిత. కాలింగ్ బెల్ మ్రోగడంతో వెళ్ళి డోర్ తెరిచి అక్కడ ఉన్న వర్షితని చూసి మొహం చిట్లించి నీరజ్ ఇంట్లో లేడు అని చెప్పి డోర్ వేయబోయింది భారతి. దానితో డోర్ని పట్టుకుని నీరజ్ లేకపోతేనే మీరున్నారు కదా ఆంటీ అంటూ లోపలికి వచ్చేసింది వర్షిత. కోపం వస్తున్నా తన మీద కోపాన్ని చూపించడం మంచిది కాదు అని కూర్చో కాఫీ తీసుకువస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది భారతి. సోఫాలో కూర్చుని నీరజ్ కోసం ఎదురుచూస్తున్న వర్షితకి ఎదురుగా గోడ మీద ఉన్న ఆనంద్ ఫోటో దుమ్ము పట్టి ఆ ఫోటోకు వేసిన దండ ఒక సైడ్ ఊడిపోయి కనిపించింది. అది చూసి ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి ఫోటో తీసి తను వేసుకున్న స్కార్ఫ్తో ఆ ఫోటోని క్లీన్ చేసి మళ్ళీ గోడకి తగిలించి దండ సరిగ్గా వేసి ఆ ఫోటోలోని ఆనంద్ని పరీక్షగా చూస్తూ ఈ అంకిల్ని ఎప్పుడో చూసినట్లుందే అని మనసులో అనుకుంటూ ఉంది వర్షిత. కాఫీ తీసుకువచ్చిన భారతికి వర్షిత ఫోటో వైపే చూస్తూ ఉండడం కనిపించింది. దాంతో ఆమె దగ్గరికి వెళ్ళి వర్షి తల్లి అని పిలిచింది భారతి. ఆ పిలుపుతో భారతి వైపు చూసి ఏమన్నారా ఆంటీ అని అడిగింది వర్షిత. దాంతో కంగారుగా నేనేమన్నాను, నేనేమీ అనలేదే అంది భారతి. వర్షి తల్లి అని పిలిచారనుకున్నాను అనుమానంగా అడిగింది వర్షిత. లేదు, అయినా నిన్ను అలా పిలిచేంత చనువు మన మధ్య లేదు కదా అని తన కంగారుని దాస్తూ ఇదిగో కాఫీ తీసుకో అని కాఫీ కప్ వర్షిత చేతిలో పెట్టి 2 అడుగులు ముందుకు వేసిన భారతికి సడన్గా కళ్ళు తిరిగినట్లు అనిపించి తల పట్టుకుంది. అది చూసి కప్పు పక్కనే పెట్టి పరుగున వచ్చి భారతి దగ్గరికి వెళ్ళి ఆమెని పడకుండా పట్టుకుని ఆంటీ ఏమైంది అని కంగారుగా అడిగింది వర్షిత. ఏమీ లేదు, కొంచెం కళ్ళు తిరిగాయి అంతే అంది భారతి. కళ్ళు తిరుగుతున్నాయా అని సరే రండి ఆంటీ అని సోఫాలో ఆమెను కూర్చోబెట్టి వాటర్ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది వర్షిత. కిచెన్ మొత్తం చాలా చిరాగ్గా ఉంది. సింకులో పాత్రలు ఉన్నాయి. అక్కడ వాతావరణం చూస్తే కిచెన్ క్లీన్ చేసి అక్కడ వంట చేసి 2-3 రోజులు అయినట్లుంది. అది చూసి వాటర్ తీసుకుని బయటకు వచ్చి ఇల్లంతా ఒకసారి చూసింది వర్షిత. తను ఇదివరకు వచ్చినప్పుడు చూసిన ఇంటికి ఇప్పుడు తను చూస్తున్న ఇంటికి అసలు పొంతన లేనట్లు ఇల్లంతా దుమ్ము పట్టి ఉంది. అది చూసి ఏమైంది ఆంటీకి అని అనుకుంటూ భారతికి వాటర్ తాగించి తనకి భారతి ఇచ్చిన కాఫీ కప్పుని భారతికిచ్చి తాగండి ఆంటీ అంది వర్షిత.
అది నీకోసం చేశాను అంది భారతి. ఇప్పుడు ఎనర్జీ కావాల్సింది నాకు కాదంటీ, మీకు అని అంది వర్షిత. దాంతో ఏమీ మాట్లాడకుండా కాఫీ తాగింది భారతి. ఆంటీ మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి అని భారతిని గదిలోకి తీసుకువెళ్ళి బయటకు వచ్చి ఒక్కసారి ఇల్లంతా చూసి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలింది వర్షిత. వైష్ణవ్ కాల్ చేయడంతో ఆగ మేఘాల మీద ఒక్క 15 మినిట్స్లో వైష్ణవ్ ముందు వాలాడు వీక్షిత్. వీక్షిత్ సీరియస్గా చూస్తూ కారు ఎక్కాడు వైష్ణవ్. వైష్ణవ్ సీరియస్గా ఉండడం చూసి ఏమైంది బ్రో అని అడిగాడు వీక్షిత్. ఎంత పొగరు దానికి, అసలు ఏం చూసుకుని అంత బలుపు, చెట్టంత మగాడిని, పైగా తనకి ఎంతో కొంత సహాయం చేసిన వాడిని వెహికల్ లేదని లిఫ్ట్ ఇవ్వమని అడిగితే అది నా ప్రాబ్లం కాదు అని చెప్పి వెళ్ళిపోతుందా? పేరుకు ఆడపిల్ల కానీ అసలు ఆడపిల్లకి ఉండవలసిన దయ, కరుణ, జాలి వంటి లక్షణాలలో ఒక్కటైనా తనకు ఉందారా అని తన మనసులో ఉన్న కోపాన్నంతా ఒక్కసారిగా బయటపెట్టాడు వైష్ణవ్. అది విని గట్టిగా నవ్వాడు వీక్షిత్. ఆ నవ్వు చూసి ఇప్పుడు నువ్వు నవ్వు ఆపకపోతే చంపేస్తాన్రా అని గట్టిగా అరిచాడు Vaishnav. Bro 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 cool, ఇందా ఈ వాటర్ తీసుకుని కొంచెం కూల్ అవ్వు అని వాటర్ బాటిల్ అతనికి ఇచ్చాడు వీక్షిత్. కోపంగా బాటిల్ తీసుకుని వాటర్ తాగి మౌనంగా కూర్చున్నాడు వైష్ణవ్. వైష్ణవ్ కొంచెం కూల్ అయ్యాడు అని అనిపించడంతో ఆడపిల్లలు కరుణ, జాలి, దయ లాంటి లక్షణాలతో ఉండాలని ఎవరు చెప్పారు బ్రో? అది చాలా అన్యాయం బ్రో. వాళ్లకు ఉండే అలాంటి లక్షణాల వల్లనే మన దేశంలో 25% ఆడవాళ్ళు మగవాడి చేతిలో ఈజీగా మోసపోయి కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి కొందరు మొండిగా సమాజం చేసే అవమానాలను తట్టుకుంటూ రోజు చస్తూ బ్రతుకుతున్నారు. ఆడపిల్లలు ఇలానే ఉండాలి అని సమాజం వేసే ముద్రతో వాళ్ళు మగవాళ్ళకి ఎదురు తిరిగే సాహసం చేయలేక వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలా మారుతున్నారు. రోడ్డు మీద అమ్మాయి వెళుతుంది అంటే ఆమె శరీరం కాకుండా మొహం చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా బ్రో? 10 ఏళ్ల పిల్లవాడి దగ్గర నుంచి 70 ఏళ్ల ముసలివాడి వరకు ఆడవాళ్ళని చూసే దృష్టి ఒక్కటే, అదే సెక్స్. దీనికి వయసుతో సంబంధం ఉండటం లేదు. ఒక్కసారి న్యూస్ చూడు, సంవత్సరం పసిపిల్లల దగ్గర నుండి పిల్లల తల్లుల వరకు ఏదో రోజు ఏదో ఒక చోట మగవాడు అనే మృగం చేతిలో పడి నరకం అనుభవిస్తున్నారు. మొన్న ఒక న్యూస్ చూశాను బ్రో. 5 సంవత్సరాల పాప వాడికి 45 ఏళ్ళు, అసలు వాడికి ప్రాణం ఎలా ఒప్పింది, పాపం పసిపిల్ల అంటూ బాధతో గొంతు పూడుకుపోయినా వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు వీక్షిత్. అతను చెప్తున్న మాటలు వైష్ణవ్ కూడా బాధగా అనిపించి వీక్షిత్ భుజం మీద చేయి వేశాడు. దానితో తనలోని ఫీలింగ్ కంట్రోల్ చేసుకుని, correct bro, Vasudha 100% correct. అమ్మాయి అంటే అలానే ఉండాలి. మొన్న మనం వెళుతూ ఉంటే ఒక అబ్బాయిని ఎవరో రోడ్డు మీద పట్టుకుని కొడుతున్నారు కదా, అది ఎవరో కాదు వసుధనే. ప్రతి అమ్మాయి తమను వేరే దృష్టితో చూసే ఎదవలని పెండి తీసిన రోజు ఈ సమాజంలో అమ్మాయిలపై అఘాయిత్యాలు జరగవు. నన్ను వందనను విడదీస్తుందని తనపై నాకు కోపం అంతే తప్ప నాకు తనంటే చిన్నప్పటి నుంచి చాలా రెస్పెక్ట్. కొడుకులు లేని తన తల్లిదండ్రులకి తానే కొడుకుగా మారి వారి బాధ్యతలను తాను తీసుకుంది. తను ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని అర్థం చేసుకోవడానికి మంచి మనసు ఉండాలి అని అన్నాడు వీక్షిత్. అతను మాటలు విన్న వైష్ణవ్ కూడా వసుధ పట్ల గౌరవం పెరిగింది. నీరజ్ ఇంటిని క్లీన్ చేయాలి అని అనుకుని తన ఫోన్ తీసుకుని బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని అందులో మంచి పాటలు పెట్టుకుని చీపురి చేత పట్టింది వర్షిత. అలా 1 అవర్లో సింకులోని పాత్రల్ని క్లీన్ చేసి ఇల్లు తుడిచి వంట స్టార్ట్ చేసింది. అప్పుడే ఇంటికి వచ్చిన నీరజ్ ఇల్లు నీటుగా ఉండడం చూసి అమ్మ సెట్ అయినట్లుంది అని అనుకుని హ్యాపీగా ఫీల్ అయి అమ్మ కాఫీ అని అరిచాడు. కిచెన్లో కూర కోసం వెజిటేబుల్ కట్ చేస్తున్న వర్షిత ఆ పిలుపు విని ఊరి మీద పడి దానితో తిరగడం అయినట్లుంది గురువు గారికి, ఇంటికి వచ్చి ఆర్డర్లు వేస్తున్నారు అని తిట్టుకుంటూ కాఫీ కలిపి తీసుకువెళ్ళింది. ఫోన్లో ఏదో చూసుకుంటున్న నీరజ్ కాఫీ వాసన రావడంతో తెచ్చింది ఎవరో కూడా చూడకుండానే కాఫీ తీసుకున్నాడు. కాఫీ ఇచ్చి కిచెన్లోకి వెళ్ళిపోయింది వర్షిత. కాఫీ ఒక సిప్ చేసి, ఇదేంటి నేను కాఫీలో షుగర్ తక్కువ వేసుకుంటాను కదా, అమ్మ మర్చిపోయి ఎక్కువ కలిపిందా, లేదా కాఫీ కలిపింది అమ్మ కాదా అని మనసులో అనుకుని సరే చూద్దాం అని కిచెన్ వైపు నడిచాడు అతను. అక్కడ బ్లూటూత్లో పాటలు వింటూ డ్యాన్స్ చేస్తూ కూరగాయలతో ఆడుకుంటూ వంట చేస్తుంది వర్షిత. జీన్స్ అండ్ టీషర్ట్లో అలా డ్యాన్స్ చేస్తున్న వర్షిత అందాలను చూస్తూ ప్రేమగా ఆమె కలిపిన కాఫీ తాగుతూ ఉన్నాడు నీరజ్. ఇంట్లో ఉండడం వల్ల టీషర్ట్ పై జాకెట్ తీసేసి హెయిర్ని పోనీటైల్ వేసి బ్యాండ్ పెట్టింది వర్షిత. దానితో ఆమె అందాలు మరింత ఎక్స్పోజ్ అవుతూ నీరజ్ మనసుని గిలిగింతలు పెడుతున్నాయి. ఆమె వేసుకున్న టీషర్ట్ కొంచెం షార్ట్గా ఉండడం వలన ఆమె నడుం పై చిన్న పుట్టుమచ్చ నీరజ్ని మరింత టెంప్ట్ చేస్తూ ఉంటే, ఒరే నీరజ్ కంట్రోల్ చేసుకోరా అని తన మనసుకు నచ్చ చెప్పుకుంటూ ఉన్నాడు అతను. అప్పుడే వంట ఫినిష్ అవడంతో యాహూ అని అరిచి చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకుంటూ అటువైపు తిరిగిన వర్షిత ఎదురుగా తననే చూస్తూ ఉన్న నీరజ్ కనిపించడంతో అతన్ని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోయింది. వర్షితని ఆ ఫోజులో చూసిన నీరజ్కి మతి పోతుంది. టీషర్ట్ కొంచెం పైకి వెళ్ళి విశాలమైన ఆమె నడుము మధ్యలో అందంగా వంపి తిరిగి ఉన్న బొడ్డుని చూస్తూ అలా ఉండిపోయాడు నీరజ్. నీరజ్ ఎటు చూస్తున్నాడో చూసి వెంటనే అటు తిరిగి తన జాకెట్ వేసుకుంది వర్షిత. ఆమె అలా చేయడంతో చిన్నగా నవ్వుకుని హాల్లోకి వెళ్ళిపోయాడు నీరజ్. ఒక ప్లేట్లో రైస్ కర్రీ వేసుకుని బయటకు వచ్చింది వర్షిత. అది చూసి, ఏయ్ నువ్వేంటిక్కడ, ఎవరిని అడిగి మా ఇంట్లో పనులన్నీ నువ్వు చేస్తున్నావు? కోపం నటిస్తూ అడిగాడు నీరజ్. దాంతో సీరియస్గా నీరజ్ని ఒక చూపు చూసి, సచ్చినోడా, నువ్వెవరిని అడిగి దాంతో తిరుగుతున్నావు అని మనసులో తిట్టుకుంటూ ఉంది వర్షిత. ఆ చూపుకి భయపడి సైలెంట్ అయిపోయి మొహం పక్కకు తిప్పుకున్నాడు నీరజ్. దాంతో ఆ ప్లేట్ తీసుకుని భారతి రూమ్లోకి వెళ్ళింది వర్షిత. అది చూసి వెనకే ఫాలో అయ్యాడు నీరజ్. ఇంటికి వచ్చిన వసుధ కంగారుగా తన గదిలోకి వెళ్ళి తను సీక్రెట్గా బ్యాగ్లో దాచుకుని తెచ్చిన ఫైల్స్ ముందు వేసుకుని కూర్చుంది. అది చూసి, ఏంటక్క హాస్పిటల్ నుంచి వచ్చి ఫ్రెష్ అవ్వకుండా ఆ ఫైల్స్తో కుస్తీ పడుతున్నావు, ఏంటి విషయం అని అడిగింది వందన. ఆమె మాటలు విని ఏమీ పట్టించుకోకుండా ఫైల్స్ చూడడంలో లీనమైపోయింది వసుధ. దాంతో చిన్నగా పెదవి విరిచి, సరే కాఫీ తెస్తానుండు అని చెప్పి కిందకి వెళ్ళిపోయింది వందన. ఆ ఫైల్స్ చూస్తున్న వసుధకి ఏవో అనుమానాలు రావడంతో వాటిలో ఉన్న అడ్రస్లు నోట్ చేసుకుని ఆ ఫైల్స్ కబోర్డ్లో పెట్టేసి తన బ్యాగ్ తీసుకుని బయటకు నడిచింది. అలా వెళుతున్న వసుధకి చేతిలో కాఫీ కప్పు పట్టుకుని ఎదురు వచ్చి, అక్క కాఫీ అంది వందన. బయటకు వెళుతున్న వందన, కాఫీ తాగే అంత టైం లేదు అని చెప్పి వందన పిలుస్తూ ఉన్నా పట్టించుకోకుండా సీరియస్గా తన స్కూటీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుధ. భారతి రూమ్లోకి వచ్చిన వర్షిత, ఆంటీ లేవండి భోజనం చేదురుగాని అని పిలిచింది. ఆ పిలుపుతో వర్షిత వైపు సీరియస్గా చూసి, నిన్నెవరు వంట చేయమన్నారు అని కోపంగా అడిగింది భారతి. ఆ మాటకి వర్షిత మనసు బాధపడినా ఆ ఫీలింగ్ మొహంపై కనబడనివ్వకుండా, నీరజ్ చేయమన్నాడు ఆంటీ అంది వర్షిత. దాంతో వామ్మో ఇది నన్ను ఇరికించేసిందేంటి అని మనసులో అనుకుంటూ కోపంగా వర్షిత వైపు చూశాడు నీరజ్. అయితే వాడినే తినమను, నాకేమీ అవసరం లేదు అంది భారతి. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి మీ పర్మిషన్ లేకుండా మీ ఇంటికి వచ్చి మీ గురించి మాట్లాడుతుందని మీరు నా మీద కోపం తెచ్చుకున్నా పర్వాలేదు ఆంటీ, కానీ మీకు నేను ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను.
అని కొంచెంసేపు ఆగి భారతి ఏం మాట్లాడకపోయేసరికి, నీరజ్కి మీరంటే చాలా ఇష్టం ఆంటీ. మీరు ఇలా బాధపడుతూ మీరే ప్రాణంగా బ్రతుకుతున్న నీరజ్ని మరింత బాధపెడుతున్నారు. మీరు ఇలా భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటే మీకు సర్ది చెప్పలేక మిమ్మల్ని ఎలా ఓదార్చాలో తెలియక క్లాస్లో ఉన్న మీ గురించి ఆలోచిస్తూ తన చదువు మీద కూడా నీరజ్ దృష్టి పెట్టలేకపోతున్నాడు. అలా అయితే అతని భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి అంటూ అన్నం కూరతో కలిపి భారతి నోటి దగ్గర పెట్టింది వర్షిత. దానితో మొహం పక్కకు తిప్పుకుంది భారతి. నాకు తెలిసి మీరు తినలేదు అని నీరజ్ కూడా ఏమీ తిని ఉండడు అని అంది వర్షిత. ఆ మాటతో వర్షిత వెనుక ఉన్న నీరజం చూసింది భారతి. కళ్ళు లోపలికి పోయి చాలా నీరసంగా కనిపించింది అతని మొహం. దాంతో వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ నోరు తెరిచింది భారతి. అది చూసి అమ్మయ్యా అని అనుకుని చిన్నగా నవ్వి భారతికి అన్నం తినిపించి, ఆంటీ మీకు గతంలో ఎన్ని బాధలున్నా భవిష్యత్తులో మాత్రం నీరజ్ ఉన్నాడు. అతని సంతోషం మీతో ఉంది. బాధ పెట్టే గతాన్ని మర్చిపోయి నీరజ్ కోసం సంతోషంగా ఉండడానికి వీలైనంత ప్రయత్నం చేయండి ఆంటీ, ప్లీజ్ రిక్వెస్టింగ్గా అడిగింది వర్షిత. నీరజ్పై వర్షిత ఎక్కువ కన్సర్న్ చూసి చిన్నగా నవ్వి ప్రేమగా వర్షిత నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నువ్వు వెళ్ళి నీరజ్కి భోజనం పెట్టు, నేను కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను అని అంది భారతి. దాంతో బయటికి నడిచింది వర్షిత. వసుధ తను నోట్ చేసుకున్న అడ్రస్లకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి వాళ్ళు చెప్పిందంతా తన ఫోన్లో రికార్డ్ చేసుకుని, అలాగే వాళ్ళు ఇచ్చిన కొన్ని ఫైల్స్ తీసుకుని వాటిని తన బ్యాగ్లో పెట్టుకుని బయటికి వచ్చి ఒకసారి చుట్టూ చూసింది. అక్కడ అనుమానంగా ఎవరూ కనిపించకపోవడంతో రిలాక్స్గా స్కూటీ తీసుకుని ఇంటికి బయలుదేరింది. అప్పుడే వసుధకి కనిపించకుండా దాక్కుని ఉన్న వ్యక్తి గోడచాటు నుండి బయటకు వచ్చి ఎవరికో కాల్ చేశాడు. వసుధను ఫాలో అవుతున్న ఆ వ్యక్తి ఎవరు, అసలు వసుధ ఏం చేస్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. మరి అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్తో రేపు పొద్దున్నే వచ్చేస్తాను. Bye, thank you, bye.